హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? Welcome to our channel. షుగర్ ఉన్నవారు ఖర్జూరం తినవచ్చా? తింటే ఏమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. డయాబెటీస్, దీన్నే షుగర్ లేదా చక్కెర వ్యాధి అని కూడా పిలుస్తారు. ప్రస్తుత జీవనశైలి కారణంగా డయాబెటీస్ చాలా మంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యగా మారింది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా వంశపారపర్యంగా వచ్చే సమస్యల్లో ఇది కూడా ఒకటి. అదేవిధంగా సరిలేని లైఫ్ స్టైల్ కారణంగా కూడా షుగర్ అటాక్ అవుతుంది. ఈ సమస్యను పూర్తిగా నిర్మూలించే చికిత్స లేనప్పటికీ దాన్ని అదుపులో ఉంచే మార్గాలు అనేకమున్నాయి. దానిని సకాలంలో గుర్తించి కంట్రోల్ చేసుకోవాలి. లేకపోతే ఇతర అవయవాలపై ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి షుగర్ ఉన్నవారు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇందులో భాగంగా తీపి పదార్థాలు, స్వీట్స్ తినకూడదని అంటారు. అయితే డయాబెటీస్ ఉన్నవారు ఖర్జూరం తినవచ్చా లేదా అనే సందేహం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ఈ విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఖర్జూరంలో పోషకాలు అధికంగా ఉంటాయి. చాలా మంది ఖర్జూరం ఇష్టంగా తింటారు. అయితే డయాబెటీస్ ఉన్నవారు మితంగా తింటేనే మంచిది. ఖర్జూరంలో fibre, iron, calcium, magnesium, zinc, విటమిన్లు ఏ, కే, బి కాంప్లెక్స్ విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఖర్జూరంలో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉండటం వల్ల రక్తపోటు నియంత్రించడంలో తోడ్పడుతుంది. డయాబెటీస్తో బాధపడేవారు రోజు 2 లేదా 3 ఖర్జూరాలను తింటే రక్తపోటు అదుపులో ఉంటుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఖర్జూరంలోని ఫైబర్ కంటెంట్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఖర్జూరం తియ్యగా, కొలెస్ట్రాల్ లేకుండా తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ను కలిగి ఉంటుంది. కాబట్టి ఖర్జూరం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను పెంచదు. ఖర్జూరాలు తియ్యగా ఉన్నప్పటికీ షుగర్ ఉన్నవారు తినొచ్చు అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఖర్జూరంలో గ్లైసెమిక్ ఇండెక్స్ 43 నుంచి 55% వరకు ఉంటుంది. కాబట్టి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు త్వరగా పెరగవు. అందుకే వీటిని తినొచ్చు. ఇందులోని ఫైబర్ కంటెంట్ షుగర్ ఉన్న వారికి హెల్ప్ చేస్తుంది. ఖర్జూరంలోని ఫైబర్ రక్తంలో చక్కెరను నెమ్మదిగా గ్రహించి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా చేస్తుంది. దీంతో బరువు పెరిగే ప్రమాదం ఉండదు. ఖర్జూరాలలోని కాల్షియంతో పాటు మరిన్ని మినరల్స్ ఎముకల దృఢత్వాన్ని మెరుగుపరుస్తాయి. ఇందులో ఉండే విటమిన్ సి, ఏ, ఈ సహా ఇతర విటమిన్లు కళ్ళు, రక్తం, జుట్టుకు మేలు చేస్తాయి. రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచగలదు. శరీరంలో వాపు, మంట తగ్గేందుకు ఖర్జూరాలు తోడ్పడతాయి. రోగనిరోధక శక్తిని కూడా ఖర్జూరాలు పెంచగలవు. అందుకే ప్రతిరోజు వీటిని తప్పక తినమని నిపుణులు సూచిస్తున్నారు.
అయితే అతిగా తింటే ఖర్జూరాలలోని కార్బ్స్ వల్ల దుష్ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే డయాబెటీస్తో బాధపడేవారు రోజుకి 1 లేదా 2 ఖర్జూరాలు తీసుకోవడం ఉత్తమం. అతిగా తీసుకోవద్దు. అయితే వీటిని తినే ముందు డాక్టర్ని సంప్రదించాలి. మీ ఆరోగ్య దృష్ట్యా వారిచ్చే సలహాల ప్రకారమే ఈ డేట్స్ ని తినడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.